నమస్తే అండి. మన దేశంలో ఇప్పుడు బంగారం ధర మోత మోగిస్తుందని చెప్పొచ్చు. పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై రెండు వేల ఎనిమిది వందల యాభైగా ఉంది ఇరవై నాలుగు క్యారెట్లు అయితే. మరి ఇతర దేశాల్లో మన దేశం కంటే కూడా చాలా తక్కువకి బంగారం ధర రా వస్తుందన్నమాట. అంటే ఇంచుమించు ఇరవై వేల వరకు తగ్గుతుంది. సో భారత్తో కంపేర్ చేస్తే ఏ ఏ దేశాల్లో ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం ధర తక్కువకు వస్తుందో ఈ వీడియోలో నేను చెప్పబోతున్నా. ఒకవేళ మీరు ఆ దేశానికి వెళ్తే కనుక, ఒకవేళ బంగారం కొనవచ్చు అని చెప్పేసి అక్కడ చెప్తే కనుక తప్పనిసరిగా మనం ఈ తక్కువ రేటుకి తెచ్చుకోవచ్చు అనమాట. ఈ వీటిని ఆర్నమెంట్స్ అంటే బంగారు ఆభరణాలు తయారు చేసుకునే బదులుగా కూడా బంగారపు బిస్కెట్ ఏదైతే ఉందో దాని రూపాయలు తెచ్చుకుంటే కనుక మనకు బాగా కలిసి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. పది గ్రాములకు వచ్చేసి ఇరవై వేల నుంచి పైనే తగ్గుతుంది అనమాట. ముఖ్యంగా ఏంటంటే బంగారం అనేది వివిధ దేశాన్ని బట్టి మారుతూ ఉంటుంది. అమెరికా వాణిజ్య సంబంధాలు కావచ్చు, గోల్డ్ రిజర్వ్స్ కావచ్చు, వీటిని బట్టి ఒక్కో రకంగా బంగారపు ధర అనేది ఒక్కో దేశంలో ఉంటుంది అనమాట. కాబట్టి ముఖ్యంగా హాంకాంగ్, ఈ హాంకాంగ్ అయితే కనుక ఇప్పుడు లక్ష ముప్పై రెండు వేల ఎనిమిది వందల యాభై, సరే నూట యాభై కలిపేసి రౌండ్ ఫిగర్ చేద్దాం, లక్ష ముప్పై మూడు వేల రూపాయలు వచ్చేసి మన బంగారం ధర ఉంది కదా. కానీ హాంకాంగ్లో వచ్చేసి లక్ష పదమూడు వేల రూపాయలు అనమాట, లక్ష పదమూడు వేల నూట నలభై రూపాయలు. హాంకాంగ్లో ఓపెన్ ఎకానమీ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ దిగుమతి సుంకాలు చాలా తక్కువ అనమాట. అందుకే ఇక్కడ బంగారం కూడా చాలా తక్కువ రేట్ అనమాట. పది గ్రాముల ధర వచ్చేసి లక్ష పదమూడు వేల నూట నలభై రూపాయలు. అంటే ఇంచుమించు మన మీద పంతొమ్మిది వేల రూపాయల వరకు తగ్గినటువంటి పరిస్థితి. Next Dubai. Dubai ఈ దేశపు కరెన్సీ మన దేశం కంటే కూడా విలువైంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర సుమారుగా ఇక్కడ లక్ష పద్నాలుగు వేల ఏడు వందల నలభై ఉంది, ఒక పద్దెనిమిది వేలు తగ్గుతుంది అనమాట. ఇక్కడ ట్యాక్స్, ఇంపోర్ట్ డ్యూటీస్ ఇవన్నీ కూడా తక్కువగా ఉండడం వల్ల ఇక్కడ నుంచి బంగారం అనేది చాలా ఎక్కువగా కొంటా ఉంటారు, అంతగా పెరగదనమాట. Next America. America కూడా మనకంటే తక్కువ రేటుకే బంగారాన్ని అమ్ముతుంది. అమెరికాలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర సుమారు లక్ష పదిహేను వేల మూడు వందల అరవై రూపాయలు. అంటే మనతో కంపేర్ చేస్తే దాదాపు పదిహేడు వేలు తక్కువ తక్కువ అనమాట. సో ఈ దేశంలో గోల్డ్ రిజర్వ్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ బంగారం ధరలు అనేది ఒకేసారి అమాంతం అయితే పెరగవు. నెక్స్ట్ సింగపూర్. సింగపూర్లో రకరకాల పన్నుల మినహాయింపులు, పన్ను రాయితీలు అయితే ఉంటాయి అనమాట. ముఖ్యంగా బంగారం మీద కూడా ఇక్కడ చాలా మంది బంగారంలో పెట్టుబడులు కూడా పెడతారు. అందుకే ఈ దేశంలో బంగారపు ధర ఎక్కువగా పెరగవు. ప్రస్తుతం సింగపూర్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ద్వారా అంటే తులం బంగారం దాదాపు ఒక లక్ష పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఎనభైగా ఉంది. నెక్స్ట్ కువైట్ అనమాట. ఈ కువైట్ చాలా తక్కువ ధరకి ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా టర్కీ. కువైట్ విషయానికి వస్తే కువైట్ దేశంలో చాలా తక్కువ పన్నులు అయితే ఉంటాయి. ఇక్కడ ట్వంటీ ఫోర్ క్యారెట్ల తులం బంగారం ధర వచ్చేసి ఒక లక్ష పదమూడు వేల ఐదు వందల డెబ్బై. టర్కీ విషయానికి వస్తే కనుక ట్వంటీ ఫోర్ క్యారెట్లు ఒక పది గ్రాముల బంగారం ధర వచ్చేసి లక్ష పదమూడు వేల నలభై రూపాయలుగా ఉంది. అంటే ఇక్కడ చూసుకుంటే కనుక ఇంచుమించు మనకి ఇరవై వేల రూపాయల వరకు తగ్గడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అంటే భారత్తో కంపేర్ చేస్తే మనకంటే ఎక్కువగా ఉన్నటువంటి దేశాలు కావచ్చు, మనకంటే తక్కువగా ఉన్నటువంటి దేశాలు కూడా భారాన్ని బంగారాన్ని తక్కువగానే ఇస్తున్నటువంటి పరిస్థితి.